Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ విరూపాక్షి ఇద్దరూ కలిసి రాజు రూపా పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపిస్తారు కదా. ఇదంతా దూరంగా చూస్తున్న విజయాంబిక దీపక్ కుళ్ళుతో ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటారు. రేపటి నుండి మీ సంతోషాలు మాయమైపోతాయి. మిమ్మల్ని నేను ఏం చేస్తానో చూడండి. రుక్మిణిని రూపగా ఉందని నిజం తెలిసినా చెప్పలేకపోయాను. కానీ నా తమ్ముడు ముందు మీ నిజ స్వరూపాలు బయటపెట్టి మిమ్మల్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది విజయాంబిక. సూర్యప్రతాప్ కుటుంబమంతా ఇక ఇంటికి చేరుకుంటారు. రాజు రూప చాలా ఆనందంగా బంటిని చూస్తూ, అమ్మా నాన్న, ఇప్పుడు మీరు నాకు అమ్మా నాన్న మరోసారి అయిపోయారు అని అంటూ ఉంటారు. సూర్యప్రతాప్ అంటారు, నిజంగా కన్నుల వైభవంగా అనిపిస్తుంది అమ్మ రుక్మిణి. రూప చనిపోయినా రూపలో నిన్ను చూసుకుంటున్నాను. ఈ ఇంటికి వారసురాలివి నువ్వే, నీకు నచ్చినట్టు ఉండొచ్చు అనగానే, నాయనా రూపక్కలాగే నేను కూడా ఉంటాను. అలాగే నాకు చదువు సరిగా రాదు నాయనా, రాజు బావ నాకు చదువు నేర్పిస్తాడు అనగానే, చూడమ్మా నీకు నచ్చినట్టు సంతోషంగా ఇంట్లో ఉండు. చంద్ర, సుమతి వీళ్ళిద్దరికీ పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలన్నీ మీరే దగ్గరుండి జరిపించాలి అనగానే, అవును బావగారు, రూపా రాజు పెళ్ళి మనం చూడలేదు, ఏదో జరిగిపోయింది. ఇప్పుడు అన్ని కార్యక్రమాలు మన కళ్ళ ముందే జరిగాయి, సంతోషంగా ఉంది. ఈ ఇంటికి మరోసారి మన రుక్మిణి సంతోషాన్ని తెచ్చింది. అక్క, అన్ని ఏర్పాట్లని మనం చూసుకోవాలి అనగానే, అలాగే సుమా అని అంటుంది విరూపాక్షి. చెప్తాను, వీళ్ళిద్దరికీ మరోసారి శోభనాన్ని ఏర్పాటు చేస్తారన్నమాట అని మనసులో అనుకుంటుంది. మమ్మీ, దీనంతటికి కారణం ఆ మందారమే. మందారం మన ఇద్దరి తలపై పెద్ద కట్టెతో కొట్టింది దానిని అనగానే, ఒరేయ్ దీపక్, ఇప్పుడు గనక మనం మందారాన్ని ఏదైనా అంటే తమ్ముడు మన ఇద్దరిని గెంటేస్తాడు. అందుకే వాళ్ళు మనకి పెద్ద ట్విస్ట్ ఇచ్చారు, ఇంకొక ట్విస్టు మనం ఇవ్వబోతున్నాము అని మనసులో అనుకుంటుంది. ఇంతలో రూపారాజు, విరూపాక్షి, మందారం ఇక దీపక్ విజయాంబి దగ్గరికి వస్తారు. ఏంటి ఏదో ప్లాన్ వేస్తున్నావు అత్తయ్య? ఏ ప్లాను? మా ఇద్దరి ఫస్ట్ నైట్ ఎలా విడగొట్టాలి? నేను రుక్మిణిని కాదు రూపే మా అమ్మ అన్ని అబద్ధాలాడిందని మా నాన్న ముందు చెప్పాలని మీరు విశ్వ ప్రయత్నాలు చేశారు కదా, చెప్పండి.
అలా చెప్పిన మరుక్షణం మీ బ్రతుకులు ఎక్కడుంటాయో తెలుసా అని అంటుంది విరూపాక్షి. ఏ విరూపాక్షి, ఇదంతా నువ్వే నడిపావు కదా అనగానే, అవును నీకు తెలియందేముంది, వాళ్ళిద్దరి ప్రేమ స్వచ్ఛమైనది. రూప చనిపోయిన రుక్మిణిగా తీసుకొచ్చాను. అలాగే మరోసారి రాజు రూపకి పెళ్లి చేశాను. నువ్వేం చేశావు అనగానే, నీ బ్రతుకుని నాశనం చేశాను కదా, నా తమ్ముడి దగ్గర ఎప్పుడు నువ్వు తప్పుడు దానిలాగే మిగిలావు కదా అనగానే, హేయ్ మా అమ్మని తప్పుడు దాన్ని చేసి నువ్వు ఇంట్లో ఉన్నావు, అందుకే అందుకే నేను రుక్మిణినగానే ఈ ఇంట్లో ఉండి నువ్వు నువ్వు చేసిన పాపాలన్నీ మా నాన్న ముందు బయట పెట్టాలనే నేను రుక్మిణిగా వేషం వేశాను అనగానే, నాకు తెలిసే, దానికంటే ముందు నువ్వు రూపవే అని మీ నాన్నకి చెప్తాను అనగానే, చెప్తే నోరు నోరు కుట్టేస్తాను అని అంటుంది ఇక విరూపాక్షి. చిన్నప్పుడు నా కూతుర్ని చంపిన విషయము, అలాగే చెరువులో రూపని చంపాలని ప్రయత్నాలు చేశారు కదా, అది మొత్తం సూర్య ముందు బయట పెడతాను. అప్పుడు మీరేం చేశారు అన్నది సూర్యకి క్లియర్గా అర్థమైపోతుంది. అప్పుడు మీ బ్రతుకులేంటి అన్నది మీకే తెలుస్తుంది. పదరూప, అరిచే కుక్కలు కరవ్వు అంటారు. అలా వీళ్ళు ఏదైనా చేసినా వీళ్ళ గుట్టు మన దగ్గర ఉందని చెప్పి వాళ్ళు కూడా అనుకోవాలి కదా. రాజు, రూపా పదండి అని చెప్పి విరూపాక్షి తీసుకుని వెళ్ళిపోతుంది. మమ్మీ, వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి మమ్మీ, నా కసి నా కసి తీరటం లేదు అనగానే, చూడు ఆవేశం పనికిరాదు, మనం ఆలోచన చెయ్యాలి. కొన్ని సంవత్సరాల క్రితం విరూపాక్షి తప్పు చెయ్యకపోయినా ఇప్పటికీ మా తమ్ముడు అలాగే ఉన్నాడు. అందుకే రూప కూడా వాళ్ళ నాన్న దగ్గర తప్పుడు దానిలాగే చెయ్యాలి అనగానే, మమ్మీ ఏం చేద్దామనుకుంటున్నావు అనగానే, చెప్తాను. రూపగా ఉన్న రూపగా ఉన్న రుక్మిణి ఆనంద్ని ప్రేమించానని, అలాగే ఆనంద్ రాఘవ కొడుకని మా తమ్ముడు బయటికి గెంటేశాడు. అదే రాఘవ రేపు రూపారాజు ఫస్ట్ నైట్ రోజు వాళ్ళ గదిలో ప్రత్యక్షమవుతాడు అని అంటుంది విరూపాక్షి. ఆ ఆనంద్ మన మాట ఎందుకు వింటాడు మమ్మీ అనగానే, ఖచ్చితంగా వింటాడు. రాఘవ రాఘవని వాడికి అప్పగిస్తాను అంటే వింటాడు. తండ్రిని చంపేస్తాను అంటే ఏ కొడుకు మాట వినకుండా ఉండడు. అలాగే నేను చెప్పింది చెప్పినట్టు రాఘవ ఒకప్పుడు ఎలా విన్నాడో ఆనంద్ కూడా వినేటట్టు చేస్తాను. రూపని తప్పుడు దానిలా వాళ్ళ నాన్న ముందు ఉంచుతాను అని అంటుంది. మమ్మీ ప్లాన్ చాలా బాగుంది, కానీ అక్కడ రూప భర్త రాజు, రూపంటే చాలా ప్రాణం, రూపని గస్తీ కాస్తూ ఉంటాడు అనగానే, రూప దేవతేరా, విరూపాక్షి కూడా దేవత కాదా? ఇప్పుడు నా తమ్ముడు ముందు ఎలా ఎలా తప్పుడు దానిలా మిగిలింది. అలాగే వాళ్ళ నాన్న ముందు రుక్మిణిగా ఉన్న రూప కూడా తప్పుడు దానిలా మిగిలిపోతుంది. పేరుకి రాజుకి పెళ్లి చేసుకున్న మనసంతా ఆనంద్ దగ్గరే ఉందని నమ్మిస్తాను, ఆ ఆనంద్తోనే చెప్పిస్తాను అని అంటూ ఉంటుంది విరూపాక్షి, సారీ విజయాంబిక. ఇది ఇలా ఉండగా ఇక సూర్యప్రతాప్ తన మనవడితో ఆడుకుంటూ ఉండగానే విరూపాక్షి చంద్ర సుమతి వస్తారు. బావగారు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అనగానే, సరేనమ్మా, మన ఇంట్లో మంచి శుభకార్యం జరిగింది, రేపు సత్యనారాయణ వ్రతం తర్వాత అన్నీ ముహూర్తానికి చేయాలి అని అంటారు. ఇక పంతులు గారు చెప్పడంతో ఇటువైపు సుమతి విరూపాక్షి సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లను చేస్తూ ఉంటారు. రూపారాజు మరోసారి సత్యనారాయణ వ్రతం పూర్తి చేసి అందరికీ తీర్థప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక అలాగే దీపక్ ఆనంద్ని కలుస్తారు. ఛీ, మీరా ఎందుకొచ్చారు నా దగ్గరికి అని అంటారు. ఎందుకు రావడం ఏంటి? మీ నాన్న నీకు ప్రాణాలతో కావాలి అనుకుంటే నువ్వు మేము చెప్పినట్టు వినాలి అనగానే, మీరు అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తున్నారు, మీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు అని అంటారు. వినాలి ఆనంద్, ఎందుకంటే మీ నాన్న పంచప్రాణమైన మీ నాన్న మా దగ్గర ఉన్నాడు. ప్రాణాలు తీసేస్తే ఎప్పటికైనా విరూపాక్షి గురించి నిజం చెప్పలేడు. ఆ పనే చెయ్యాలనుకుంటున్నాం అనగానే మీకు ఎంత ధైర్యం అని అంటారు ఆనంద్. నీ ధైర్యమే, ఇప్పుడు నువ్వు మీ ప్రాణాలు అలాగే మీ నాన్న ప్రాణాలు కాపాడాలి అంటే మేము చెప్పినట్టు చెయ్యి అని అంటుంది విరూపాక్షి. ఏం చెయ్యాలి? మా నాన్నని నాకు ఇస్తేనే నేను చేస్తాను అనగానే ఖచ్చితంగా ఇస్తాము, నువ్వు చేశాక అనగానే కుదరదు, ఎందుకంటే మీరెలాంటి వారో నాకు తెలుసు అని అంటారు ఆనంద్. చూడు, ఈ విషయాన్ని మళ్ళీ రూపారాజు విరూపాక్షికి మోసేస్తే నీ కంఠంలో ప్రాణం తీస్తాము అని అంటారు దీపక్. ముందు చెప్పండి నేనేం చేయాలి అనగానే రూప విషయంలో తన శోభనపు గదిలో ఇక ఆనంద్ ఉండేటట్టు, అలాగే తాను అంటే ప్రాణం ఉంది కాబట్టి రూపే పిలిపించిందని మా తమ్ముడు ముందు నువ్వు చెప్పాలి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద్. ఛీ దుర్మార్గురాలా, ఇంకా ఇంకా నువ్వు మారలేదా? పెద్దమ్మగారి పరిస్థితి ఇప్పటిదాకా కోలుకోలేదు, ఇప్పుడు రూపమ్మ జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నారా అని అంటారు. ఆడుకోవడం కాదు, ఖచ్చితంగా బ్రతుకుని చిదిమేస్తాము, అలాగే చెప్పకపోతే మీ నాన్నని చంపేస్తాము, మేము ఎంతో మందిని చంపినా సాక్ష్యాలు మా దగ్గర లేవు అని అంటుంది విరూపాక్షి, సారీ విజయాంబిక.
కావాలంటే ఈ వీడియో చూడు, మీ నాన్నకి బీపీ షుగర్ అన్నీ ఎక్కువయ్యాయి. అలాగే ఒక హై హై ఇంజెక్షన్ ఒకటి ఇచ్చామంటే హార్ట్ స్ట్రోక్ వస్తుంది, న్యాచురల్గా చచ్చిపోయాడని చెప్తాము. అప్పుడు అప్పుడు మీ నాన్నని నువ్వు దూరం చేసుకున్నట్టే, ఇక మా చేతిలో ఏమీ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. చెప్పండి, మీరు చెప్పిన పాపాన్ని నేను చేస్తాను అని అంటారు ఆనంద్. కానీ మా నాన్నని నా దగ్గరికి తీసుకురండి అని అంటారు. ఒకవేళ మీ నాన్నని దగ్గరికి తీసుకొస్తే నువ్వు అని అంటారు. నేను ఏమీ చేయను, మా నాన్న నా దగ్గరుంటే నేను మిమ్మల్ని నమ్ముతాను, లేకపోతే నాకు అవసరం లేదు, మా నాన్నని నేను రక్షించుకోగలను అనగానే సరే మీ నాన్నకి ఇప్పుడు వైద్యం అందుతుంది, అలాగే ఇంజెక్షన్ కూడా రెడీగా ఉంటుంది. ఒకవేళ నువ్వు గనక యాక్షన్ మొదలుపెట్టి మా తమ్ముడు ముందు రూప గురించి చెడుగా చెప్తే అప్పుడు మీ నాన్నకి ఆ ఇంజెక్షన్ ఇవ్వడం ఆపేస్తాము, లేకపోతే ఇంజెక్షన్ ఇస్తాము అనగానే ఛీ అని చెప్పి అనుకుంటారు ఆనంద్. ఇదంతా విరూపాక్షి విని, దుర్మార్గురాలా, నా జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు ఆనంద్ని అడ్డం పెట్టుకుని నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తావా? ఇదంతా సూర్యకి చెప్పాలి. మళ్ళీ రూప జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నా తన అక్క గురించి ఇప్పుడు నిజం చెప్పకపోతే ఇక ఎప్పటికీ ఎప్పటికీ సూర్య నన్ను నమ్మడు. రూపకు కూడా సూర్య విషయంలో తప్పు చేసిందన్న ఫీలింగ్ జన్మ జన్మలా ఉంటుంది. అందుకే ఈ వీడియోని అర్జెంటుగా సూర్యకి చూపించాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది విరూపాక్షి. నైట్ అవుతుంది. రూపారాజు మొదటి రాత్రిని మరోసారి చేస్తారు. ఇక సూర్యప్రతాప్ అలాగే విరూపాక్షి ఇద్దరు గదిలోకి వెళ్తారు. వెనకాలే ఆనంద్ ఇక అక్కడ ఉండడంతో రాజు రూప షాక్ అవుతారు. ఏంటి ఆనంద్ ఇక్కడున్నావేంటి, రాఘవ దొరికాడా అనగానే, చూడండమ్మా నేను తప్పు చేస్తున్నాను, ఆ తప్పుని మీరు మన్నించాలి అని చెప్పి అంటూ ఉండగానే, ఏంటి ఆనంద్ నువ్వు నా ఫ్రెండ్వి, ఏంటి తప్పు చేస్తున్నావు అని అంటారు రాజు. ఇక గబగబా బయటికి పరిగెడుతూ ఉంటాడు అచ్చం రాఘవలాగే. ఏ ఆగు, ఏరా నువ్వేంటి ఇక్కడున్నావేంటి, నా కూతురు రూమ్లో ఉన్నావేంటి అనగానే, రుక్మిణి అమ్మే నన్ను పిలిచింది, తను నేను ప్రేమించు అనేలోపు రాజు చెంప పగలగొడతాడు ఆనందిది.
ఆగు ఆగురాజు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. అలాగే మా తమ్ముడు ఇంకో సంబంధం చూశాడు. ఇప్పుడేమో నిన్ను పెళ్లి చేసుకున్న తన ప్రేమని మర్చిపోలేకపోతుంది. తమ్ముడు నువ్వు తప్పు చేశావు, రాఘవ కొడుకు ఆనంద్కిచ్చి పెళ్లి చేయాల్సింది అనగానే, అక్క ఇంకొక్కసారి రాఘవ పేరెత్తితే నేనేంటో అన్నది చూపిస్తాను, ఏరా చెప్పు అని చెప్పి అనగానే ఆ అమ్మగారు చెప్పింది నిజమే అని అంటారు. ఇక విరూపాక్షి ఆనంద్ చెంప పగలగొడుతుంది. ఏ ఏంటి నీ కూతురు తప్పు చేస్తే నీలాగే తన బ్రతుకు అవుతుందని భయపడుతున్నావా తప్పుని అనగానే, విజయాంబిక చూడు, ఇప్పటిదాకా మంచిగా ఆలోచించానని నేను తప్పు చేయకపోయినా తప్పుడు ఆధారాలు సృష్టించినా అవి ఎప్పుడైనా బయటకు వస్తాయని ఆగాను. మళ్ళీ నా కూతురు విషయంలో ఇదే తప్పు చేసిన నిన్ను ప్రాణాలతో ఉంచనందుకు బాధపడుతున్నాను. సూర్య, ఇంకా వీళ్ళ మాటలు నమ్మి నా కూతుర్ని నువ్వు అనుమానిస్తావా అనగానే, ఆపు, నువ్వు చెప్పొద్దు, వీడు వీడితో నిజం కక్కిస్తాను, వీడు దేనికో వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటారు. అంతకంటే ముందు ఈ వీడియో చూడు సూర్య అని చెప్పి ఇక వీరు విజయాంబిక దీపక్ ఆనంద్తో మాట్లాడిన మాటలన్నీ ఇటువైపు విరూపాక్షి ఫోన్లో వీడియో తీసి సూర్యప్రతాప్కి చూపిస్తుంది. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అవుతారు. ఇక ఆనంద్ అలాగే విజయాంబిక దీపక్ని ఇక ఒక పెద్ద కొరడా తీసుకొచ్చి ముగ్గురిని బాగా కొట్టి ఇంటి నుండి గెంటేస్తారు. విరూపాక్షి, నిజంగా నీ విషయంలో తప్పు చేశాను, కానీ ఇప్పుడు ఆ తప్పుకి ప్రాయశ్చిత్తం లేదు. నిన్ను ప్రేమించి చేసుకున్నా నీ మనసుని అర్థం చేసుకోకుండా ఎవరో చెప్పిన మాటల్ని నమ్మి నిన్ను అనుమానించాను. నా తప్పుకి ప్రాయశ్చిత్తం లేదు అని అంటారు సూర్యప్రతాప్. ఇక రూపారాజు విరూపాక్షి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.